అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న హెచ్-1బీ వీసా ఫీజు పెంపు నిర్ణయం కొత్త దరఖాస్తుదారులకే వర్తిస్తుందని వైట్‌హౌస్ స్పష్టం చేసింది. $1,00,000 భారీ రుసుము కేవలం వన్ టైం అప్లికేషన్ ఫీజు మాత్రమేనని, ఇప్పటికీ వీసా కలిగిన వారికి ఎలాంటి భారం ఉండదని White House press secretary Karoline Leavitt clarity ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లాలో దారుణ రోడ్డు ప్రమాదం జరిగింది. మార్టూరు మండలం కోలలపూడి దగ్గర హైవేపై కుక్కను తప్పించబోయిన కారు అదుపు తప్పి డివైడర్కు ఢీకొట్టింది. ఈ ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు దుర్మరణం చెందారు. మృతులు దామర లక్ష్మణ్, ఆయన భార్య సుబ్బాయమ్మ, మనవడు హేమంత్. మోహన్‌లాల్‌కు కేంద్రం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ప్రకటించిన నేపథ్యంలో ఎక్స్ వేదికగా శుభాకాంక్షలు తెలిపిన చంద్రబాబు, ఇది భారతీయ సినిమాను సుసంపన్నం చేసి తరతరాలకు స్ఫూర్తినిస్తుందని పేర్కొన్న చంద్రబాబు. ప్రధాని మోదీపై నిప్పులు చెరిగే సీనియర్ నటుడు ప్రకాష్ రాజ్ ఆసక్తికర ట్వీట్ చేశారు. నేను ఎయిర్పోర్ట్లో ఆయన్ను కలిశాను, కానీ మాట్లాడలేదు అని మోదీ కటౌట్ ఎదురుగా తీసుకున్న ఫోటోను షేర్ చేశారు. మోదీని కలిసేంత కెపాసిటీ మీకు లేదు, ఇదే ఎక్కువ అని కొందరు ప్రకాష్ రాజ్ పై సెటర్లు వేస్తున్నారు. మోదీ టెలిప్రాంప్టర్ లేకుండా మాట్లాడలేరు, మీతో అసలే మాట్లాడరు అని మరికొందరు సపోర్ట్ చేస్తున్నారు. మహారాష్ట్ర డిప్యూటీ సీఎం ఏక్నాథ్ షిండేకు సైబర్ నేరగాళ్లు షాక్ ఇచ్చారు. ఆయన ఎక్స్ ఖాతాను హ్యాక్ చేసి పాకిస్తాన్, టర్కీ జెండాల చిత్రాలను పోస్ట్ చేశారు. నిన్న భారత్ పాక్ మ్యాచ్ నేపథ్యంలో హ్యాకర్లు ఆయన ఖాతాను హ్యాక్ చేసి ఇస్లామిక్ దేశాల జెండాలను ప్రత్యక్ష ప్రసారం చేయడం సంచలనం రేపుతుంది. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్పై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తనను లైంగికంగా వేధించాడంటూ కేఏ పాల్పై ఓ యువతి ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇందుకు సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉంది. కేఏ పాల్ ఎలా స్పందిస్తారనేది ఆసక్తికరంగా మారింది. గాజులరామారంలో ప్రభుత్వ భూముల ఆక్రమణలు తొలగిస్తున్నామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారు. ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన వారిలో రాజకీయ నేతలు, ఉన్నతాధికారులు ఉన్నారని చెప్పారు. 40 ఎకరాల్లో పేదలు నివాసాలు ఏర్పాటు చేసుకున్నారని, అధికారులతో స్థానిక నేతలు కుమ్మక్కై పేదలకు స్థలాలు విక్రయించారని పేర్కొన్నారు. అమెరికా హెచ్-1బీ వీసా ఫీజు పెంపుపై హరీష్ రావు షాకింగ్ కామెంట్స్ చేశారు. ఇది కేంద్ర ప్రభుత్వ వైఫల్యమని, దౌత్య వైఫల్యాన్ని ఈ నిర్ణయాలు ప్రతిబింబిస్తున్నాయని మండిపడ్డారు. అమెరికా తీసుకుంటున్న నిర్ణయాల వల్ల లక్షల కుటుంబాలు, వేలాది పరిశ్రమలు ఇబ్బందుల్లో ఉన్నాయని, ఇప్పటికైనా అమెరికాతో చర్చలు జరపాలన్నారు. సముద్రపు నీరు చేరిన కోనసీమలో కొబ్బరి తోటలకు భారీ నష్టం జరిగిందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని కోరడంపై పవన్ స్పందించారు. దసరా తర్వాత వచ్చి స్వయంగా పరిశీలిస్తానని కొబ్బరి రైతులకు భరోసా ఇచ్చారు. అధికారులు కొబ్బరి పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలతో చర్చిస్తానని చెప్పారు. ఎమ్మెల్యేగా ఎన్నికై అసెంబ్లీకి హాజరు కాకుండా మాజీ సీఎం వైఎస్ జగన్ అనుసరిస్తున్న వైఖరిపై టీడీపీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడు మండిపడ్డారు. ఆయనపై అనర్హత వేయడంతో పాటు తదితర ఎన్నికల్లో ఇలాంటి వారు పోటీ చేయొచ్చో లేదో అనే విషయం న్యాయస్థానం తేల్చాలని ఆయన అభిప్రాయపడ్డారు. ఎమ్మెల్యేలు వరుసగా 60 రోజుల పాటు సభకు హాజరు కాకుంటే వారిపై అనర్హత వేటు వేయొచ్చని రాజ్యాంగ నిబంధనలు స్పష్టం చేస్తున్నాయన్నారు.
నిన్న మహాలయ అమావాస్య సందర్భంగా కపిలతీర్థంలో పిండాలు, తర్పణాలు వదిలేందుకు భక్తులు తరలివచ్చారు. అయితే భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేయకపోవడంతో ఆలయంలోకి వెళ్లే మార్గంలో తొక్కిసలాట జరిగింది. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు మంగళవారం నుంచి ప్రారంభం కానుండడంతో భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని కోరుతున్నారు. ఆదివారం అర్ధరాత్రి నుంచి అమల్లోకి జీఎస్టీ కొత్త ధరలు, సామాన్యుడికి అందుబాటులోకి రానున్న ధరలు. మంచిర్యాల జిల్లా కేంద్రంలో మహిళలను వేధిస్తూ విద్యార్థులకు ఇబ్బంది కలిగించిన ఏడుగురు యువకులను she team SI Usharani ఆదివారం అరెస్ట్ చేశారు. మఫ్టీలో ఉన్న సిబ్బందితో కలిసి వారిని పట్టుకున్నారు. తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించి మరోసారి ఇలాంటి ఘటనలకు పాల్పడితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. అక్టోబర్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శబరిమల అయ్యప్ప ఆలయాన్ని సందర్శించనున్నారని కేరళ దేవస్థానం మంత్రి విఎస్ వాసవన్ ప్రకటించారు. అక్టోబర్ 16వ తేదీన ప్రారంభమయ్యే తులం పూజల చివరి రోజున ఆమె పర్యటించనున్నారు. మే నెలలో భారత్ పాకిస్తాన్ సరిహద్దు వివాదం కారణంగా రద్దయిన పర్యటన ఇప్పుడు జరగనుంది. గ్లోబల్ అయ్యప్ప సంగమం సిఫార్సుల అమలుకు 18 మంది సభ్యుల కమిటీని ఏర్పాటు చేయనున్నట్లు ఆయన తెలిపారు. 8 రాష్ట్రాలకు భారీ వర్ష సూచన చేసిన ఐఎండీ జాబితా విడుదల. సెప్టెంబర్ 22 8 రాష్ట్రాల్లో భారీ వర్షపాతం నమోదు కానున్నట్లు భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. అస్సాం, మేఘాలయ, పశ్చిమ బెంగాల్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, తెలంగాణలో భారీ వర్షాలు కురవనున్నట్లు పేర్కొంది. అండమాన్ మరియు నికోబార్ దీవుల్లో ఈదురుగాలులు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. రోడ్డు మీద తిరిగే ఎద్దులు, ఆవులు, బర్రెలు, కుక్కలతో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమతో ఆహారం పెట్టేవారికి ఈ వీడియో షాక్ ఇస్తోంది. ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో ఓ ఆవు అకస్మాత్తుగా హింసాత్మకంగా మారి రోడ్లపై వెళ్తున్న వృద్ధుడిపై దారుణంగా దాడి చేసింది. ఈ దృశ్యం సీసీటీవీలో రికార్డు కాగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. చివరికి వృద్ధుడు ప్రాణాలు కోల్పోయాడనే సమాచారం కలవరపెడుతుంది. కడప జిల్లాలోని మైదుకూరు మండలం వరదయ్య గారిపల్లి సమీపంలో ఆర్టీసీ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. బస్సు బద్వేల్ నుండి కడపకు వెళ్తుండగా చోటు చేసుకున్న ప్రమాదం. స్వల్పగాయాలతో బయటపడ్డ ప్రయాణికులు. బస్సులో 30 మంది ప్రయాణికుల ప్రయాణం. ప్రయాణికులందరూ సురక్షితంగా బయటపడడంతో ఊపిరి పీల్చుకున్న బంధువులు. గుంటూరు జిల్లా కాకుమాను మండలం అంపాపురం గ్రామ పరిధిలోని మద్రాస్ కాలువ దాటాక ఆర్అండ్బి రోడ్డుకు అడ్డంగా చెట్లు రోడ్డు మీద పడడం జరిగింది. చెట్టు మెయిన్ రోడ్డు మీద పడడం వల్ల రాకపోకలకు ఇబ్బందికరంగా మారింది. సంబంధిత అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రయాణికులు కోరుతున్నారు. ఈ బతుకమ్మకు ఒకటే చీర, సంక్రాంతికి మరొక చీర ఇవ్వనున్న కాంగ్రెస్ ప్రభుత్వం. అనుకున్న సమయానికి చీరలు రాకపోవడంతో ఈసారి ఒక చీర, సంక్రాంతికి మరొక చీర ఇవ్వాలని నిర్ణయం. 2-3 రోజుల్లో ప్రారంభం కానున్న చీరల పంపిణీ కేవలం మహిళా సంఘాల సభ్యులకు మాత్రమే చీరలు పంచనున్న ప్రభుత్వం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిన్న జరిగిన మన్ కీ బాత్ కార్యక్రమంలో దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ రోజు నుంచి అమల్లోకి రానున్న జీఎస్టీ సంస్కరణల వల్ల పేద మధ్యతరగతి ప్రజలకు గణనీయమైన ఆదా కలిగే అవకాశం ఉందని ఆయన తెలిపారు. ఈ సంస్కరణలు వ్యాపార నిర్వహణ సౌలభ్యం, పారదర్శకత పెంపుకు దోహదం చేస్తాయని చెప్పారు. ప్రధాని మోడీ నవరాత్రి సందర్భంగా దేశవ్యాప్తంగా జీఎస్టీ బచత్ ఉత్సవ్ ప్రారంభమవుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమం ద్వారా జీఎస్టీ మార్పుల ప్రయోజనాలను ప్రజలకు చేరవేయాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు నుంచి పలు ప్రాంతాలకు రీజనల్ రింగ్ రోడ్డు పనులు సర్కారు మొదలుపెట్టింది. ఇందులో భాగంగా ఓఆర్ఆర్ ఎగ్జిట్ నంబర్ 17 నుంచి దాదాపు 55 కిలోమీటర్లు పరిగి ఓఆర్ఆర్ వరకు ఈ రోడ్డు నిర్మించనుంది. ఇందుకు సంబంధించి మార్కింగ్ పనులను కూడా అధికారులు ప్రారంభించారు. దాదాపు 24 గ్రామాలను ఈ రహదారి కలుపుతుంది. రేడియల్ పనులు మొత్తం హెచ్ఎండిఏ పర్యవేక్షిస్తుంది. అంతిమయాత్రకు వేలాదిగా తరలివచ్చిన అభిమానులు. బాలీవుడ్ సింగర్ అస్సాంకు చెందిన జుబీన్ గార్గ్ సింగపూర్లో మరణించిన విషయం తెలిసిందే. నిన్న ఆయన భౌతిక కాయం గువాహటి ఎయిర్పోర్ట్కు చేరుకుంది. చివరి చూపు కోసం వేలాది మంది అభిమానులు తరలివచ్చారు. ఎయిర్పోర్ట్ నుంచి ఆయన ఇంటి వరకు హైవే జనసంద్రమైంది. జుబీన్ భార్య గరిమా సైకియా కన్నీటి పర్యంతమయ్యారు. కాగా ఆయన మృతి పట్ల పీఎం మోదీ సహా ఎంతోమంది ప్రముఖులు సంతాపం తెలిపారు. పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా టికెట్కు రికార్డు ధర. వేలంపాటలో 1,29,999 రూపాయలు పలికిన బెనిఫిట్ షో టికెట్. యాదాద్రి జిల్లా చౌటుప్పల్లో సినిమా టికెట్ వేలం. టికెట్ దక్కించుకున్న పవన్ అభిమాని ఆముదాల పరమేష్. టికెట్ డబ్బును జనసేన ఆఫీస్కు ఇస్తామన్న పరమేష్. ఈ నెల 25న రిలీజ్ కానున్న పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా. చింతమడకలో నిర్వహించిన బతుకమ్మ వేడుకలకు కవిత హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భావోద్వేగానికి లోనయ్యారు. ఈ ఏడాది ప్రత్యేక పరిస్థితులలో ఇక్కడికి వచ్చాను. ఉద్యమం మొదలయ్యాక కేసీఆర్ ఇక్కడికి మరొకరిని తెచ్చిపెట్టారు. కొందరు సిద్దిపేట, చింతమడక తమ ప్రైవేట్ ప్రాపర్టీలా వ్యవహరిస్తున్నారు. చింతమడక చిరుతపులులను కన్నది. కేసీఆర్కు మచ్చ తెచ్చే పనులు కొందరు చేశారు. ఇదే విషయం నేను చెబితే నన్ను బద్నాం చేశారు. నా కుటుంబం నుంచి నన్ను దూరం చేసిన వాళ్లను వదలను అని కవిత అన్నారు.